అరే శంకర్ దాదా జిందాబాద్.
పంచొకటి. ఏయ్, సోది కవర్లో బయటకు పని చూడండి రా. ఏయ్ ఏయ్, ఆగు. తాగి సెంటర్ జువలో ఎవరి మీద పడితే. అరే చంటి, ఆ భోజనాల దగ్గర కిళ్ళీలు కావాలంట, అర్జెంట్గా ఏర్పాటు చేయి. చంపేస్తాను.
కేకలేసినంత ఈజీ కదండి జువ్వలేయడం అంటే.
పో లోపలికి పో.
సరేరా.
అవన్నీ బుల్లబ్బాయి ఏర్పాటు చేశాడు మావయ్య. వెళ్ళి లోపలికి వెళ్ళాడు.
ఏంటే? నువ్వు దీన్ని ఫాలో అయిపో, నేను నిన్ను ఫాలో అయిపోతా.
అలాగే మాయా.
నా మాట వినండి.
మీ ఆయన ఇంకా షర్టు మార్చుకోలేదా?
చూడరా, ఎంత చెప్పినా వినిపించుకోవట్లేదు.
భలే బావ దొరికాడు, ఇద్దరు దొందుకు దొందే.
అరే తొందర రారా బాబు, నాలుగు పీకేస్తుంది మందులేక.
రండ్రా.
ఏంటి తమ్ముడు
ఈ బ్రాండ్ కోసమే. రేయ్, ఎవరెవరికి ఏం కావాలో చూసుకోండి.
షర్ట్ మార్చుకోండి.
ఏంటి బావా, ముందు ఆ షర్టు మార్చుకోవచ్చు కదా.
షర్ట్ కాదు, ఇంకోసారి అడిగితే దాన్నే మార్చేస్తా.
షర్ట్ మార్చుకోండి, ఫోటోలు అయిపోతున్నాయి.
షర్టే కదా మార్చుకోవాలి. ఏళ్ళలో ఎవరి షర్ట్ బాగుంది?
వెంకట్రావు బావు గారిది.
అయితే ఆయన తీసుకెళ్ళి ఫోటోలు దిగు.
ఎప్పుడు ఇంతే.
నువ్వెక్కడికి రా?
ఫోటో దిగడానికి.
నీకు చాలా ఆశలు ఉన్నాయరా, కూర్చో. నీలాంటి వాడికి మొగలు పోయిస్తే మడిచి ఎక్కడో పెట్టుకున్నాడంట. మొక్కై
బామ్మర్ది, నువ్వు కూడా పెగ్గేయచ్చు కదా.
అమ్మో, అన్నయ్య చంపేస్తాడు.
నేను చెప్తాలేరా, ఓ పెగ్గై.
అన్నయ్య వచ్చాడు, చెప్పండి.
నేనేం తాగట్లా. ఎవడరా మంచినీళ్ళ మందు కలిపింది?
అన్నయ్య అంటే ఉచ్చబోసుకునే వాళ్ళకి ఈ ఎదవ మాటలు ఎందుకు, తొందరగా రండి.
ఏ మా జాగ్రత్త.
నాకు తెలుసు.
అన్నయ్య
చూడవే, దాని పొగరు ఇంతుంది.
అవతల గౌరీ పూజకి టైం అయిపోతుంది, రా అన్నయ్య రా.
అమ్మా, నాన్నగారి ఆశీర్వాదం తీసుకోండి.
ఈ ప్లేట్ తీసుకో. ఏంటమ్మా?
నాన్నను వదిలేయడానికి భయంగా ఉందా? ఛీ, నన్ను చూడు, ఎంత ధైర్యంగా ఉన్నానో చూడు. నువ్వు నా కళ్ళ ముందు ఉన్నప్పుడే ఇన్ని జాగ్రత్తలు తీసుకుంటాను. అలాంటిది నేను లేని చోటు పంపేటప్పుడు ఇంకెన్ని జాగ్రత్తలు తీసుకుని ఉంటాను? కోడల్ని కళ్ళల్లో పెట్టుకుని చూసుకునే వంశం రాది. నీ జీవితం ఎలా ఉంటుందో నాకు కనిపిస్తోంది చూడు. భయపడకు, కళ్ళు మూసుకుని బ్రతికేయచ్చు. నన్ను నమ్మరా. వెళ్ళు, చీర మార్చుకెళ్ళు, తీసుకెళ్ళండి.
అన్నయ్య, మగపిల్లి వారు వచ్చేస్తున్నారు, నువ్వు ఎదురెళ్ళి తీసుకురా.
రండి.
నమస్కారం అండి.
నమస్తే బాబు. ప్రయాణం బాగా
ఎలా ఉన్నారు బావగారు?
ఇంకొకసారి బావగారు అనండి.
బావగారు
అది చాలండి.
అమ్మా, పెళ్లి కూతుర్ని తీసుకురండి, ముహూర్తం సమీపిస్తోంది.
వెళ్ళి తీసుకురారా.
నువ్వు పక్కరా. అన్నగారు, మన ఇద్దరం కలిసి ఫోటో దిగుదాం. ఏ తీవే.
ఏమండి, షర్ట్ మార్చుకోండి.
రే సైదులు, సుబ్బలక్ష్మి కిందికి ఏమైనా వచ్చిందేమో చూడు.
సుబ్బలక్ష్మి దీన్ని ఫాలో అయిపోండి. వాకే.
ఎంతైనా మీకు మీరే సరి బావగారు.
సుబ్బలక్ష్మి, సుబ్బలక్ష్మి కనిపించట్లేదన్నయ్య.
అన్నయ్య, మన సుబ్బలక్ష్మి పొలం పనులు చూసుకునే సుబ్బారావు కొడుకు ఎర్రబాబుతో కలిసి.
తెల్లారులేస్తే మీ పొలాల్లో పనిచేసుకుని బతికేటోళ్ళం. అట్లాంటిది మీకు దోహం చేస్తామా? అసలు నా కొడుకే కాదు, చంపేడు బాబు, అని చంపేడు బాబు.
చెప్పు చెప్పు.
పొద్దున్నుండి ఆ ఎర్రబాబు గారితో తిరిగి ఇప్పుడు తెలియదంటారా?
ఆ బాబు గారు పెళ్లికి వచ్చాడు అనుకున్నాం కానీ ఇలా చేస్తాడని మేము అనుకోలేదు సార్. మాకు నిజంగా ఏ పాపం తెలియదు సార్.
తగలబెట్టేస్తాను నా కొడకలరా. చెప్పు, మీరేనా ఇంకెవరైనా ఉన్నారా?
ఆ బాబు గారికి మేము కాకుండా ఇంకో ముగ్గురు ఫ్రెండ్స్ ఉన్నారు సార్. వాడు ఖచ్చితంగా అక్కడికి వెళ్ళి ఉంటారు సార్.
చెప్తారు సార్. నెల్లూరులో సీన్ గాడు ఒకడు ఉన్నారు సార్.
కాకినాడలో ఎవరో?
హైదరాబాద్ లో కృష్ణ.
సూపర్వైజర్ సీన్ గడా?
అవును.
సరుకు వేసుకుని మాత్రం పోయిండ్లా.
ఏరా,
ఆ సీనుగా లోడ్ వేసుకుని చెన్నై వెళ్ళాట. రావడానికి 4-5 రోజులు పడుతుంది.
ఆడొచ్చేదాకా అక్కడే ఉండి తీసుకురండి.
ఇట్లు యజ్ఞనారాయణ శర్మ.
ఈ రోజైనా ఇస్తాడటవా?
ఈ రోజు ఇవ్వకపోతే నేనే తీసేసుకుంటా.
ఇవ్వవయ్యా బాబు.
Good morning.
ఏంటి?
ఒక విషయం మీతో చెప్పాలని.
చెప్పండి.
I love you.
నేను ఇంకా లెటర్ కూడా ఇవ్వలేదు సార్.
సుబ్బలక్ష్మి ఎక్కడ్రా?
నాకేం తెలుసు. సుజాత గారు.
సుబ్బలక్ష్మి బాబుగాడు ఎక్కడ్రా?
వాళ్ళెవరు? ఎవరు మీరంతా? నాకేం తెలీదు.
ఇలా కాదురా, బండి ఎక్కించండిరా.
నిజం సార్, నాకేం తెలీదు సార్.
అదే అన్న ఇల్లు. వెళ్ళి అడగరా.
ఎవరు?
కృష్ణ ఉన్నాడండి?
లేడండి, వాళ్ళ అమ్మాయి యశోద ఉంది.
ఎప్పుడు వస్తాడు?
ఇతను గుండు మీద జుట్టు ఎప్పుడు వస్తుందో మీకు తెలుసా? వాడు అంతే.
అంటే వాడు ఇక్కడ ఉన్నాడా?
మైసూర్ బొండాలో మైసూర్ ఉంటుందా? ఫైర్ ఇంజిన్లో ఫైర్ ఉండదు కదా, అలాగే వాడింట్లో వాడు ఉండడు.
ఏ
ఏ అంటే వాళ్ళ నాన్నగారు రైల్వేస్లో పనిచేసేవారు, ఇప్పుడు లేరనుకోండి. వాడు కదిలే రైల్లో పుట్టాడు, అందుకే కదులుతూనే ఉంటాడు. ఇది సిగరెట్ వాసన చూడండి.
అవును.
రాస్కెల్, వాడు రాని చెప్తాను. ఈసారి గట్టి చైన్ కొని వాడిని కట్టుపడేస్తాను. ఏం చేస్తాడో చూస్తాను. ఇదిగో ఈ మ్యాటర్ నాకు తెలిసినట్టు వాడికి చెప్పకండి, ఇంకో అబద్ధంతో తయారై వస్తాడు.
అర్జెంట్ పని మీద వచ్చాం, కొంచెం ఎక్కడున్నాడో చెప్తే.
ఎక్కడున్నాడో నాకేం తెలుసు, రోజుకి 40-50 చోట్ల తిరుగుతూ ఉంటాడు. కాళ్ళ కింద చక్రాలతో పుట్టిన యాదవ.
కృష్ణ అంటే నువ్వేనా?
ఇది అడగడానికి చుట్టుముట్టాలా?
రేయ్, సుబ్బలక్ష్మి బాబు ఎక్కడ్రా?
నాకు సుబ్బలక్ష్మి ఎవరో తెలీదు, ఇంకా దాని బాబు ఎవడో నాకేం తెలుస్తుంది?
రే వేషాలు వస్తున్నావా? ఆ బాబుగాడు నువ్వు వరంగల్ కలిసి చదువుకోలేదురా? ఆ ఇంటి అమ్మాయిని లేపుకెళ్ళిపోయాడురా.
ఎర్ర బాబుగాడా? అవునా? నిజంగానా? ఒక నిమిషానే, నేను ఫోన్ చేసుకోవాలి. రే, రేపు పార్టీ చేస్తానికి సూపర్ రీజన్ దొరికిందిరా. ఎర్రబాబు అంటుంటాను కదరా నా ఫ్రెండ్ ఒకడు, ఆడు ఒక అమ్మాయితో జంప్ జిలాని అంట. రే పార్టీ నేను ఇస్తున్నాను, ఆడు కూడా నేనే చెప్తా. ఏంటి అలా పడేసావు? 3 రోజులు కష్టపడి బతిమలాడితే కొనిచ్చిందిరా అయితే మా అమ్మ.
రేయ్, పట్టుకోండి వాడిని.
నువ్వు రారా గుండుగా. సెల్ ఫోన్
ఏంట్రా రెచ్చిపోతున్నావు?
నువ్వు కొడతా?
రేయ్, దగ్గర బాబు గాడు ఎక్కడా?
ఆడుండేది రామచంద్రపురంలో, అక్కడికి వెళ్ళి అడగండి.
నువ్వు ఉన్నది ఇక్కడేరా.
వారిని రాత్రికి రాత్రి జిల్లాలు జిల్లాలు దాటిస్తారా?
రారా.
ఏంటి ఎక్కువ మాట్లాడుతున్నాడు?
బాగా ఎటకారం అయిపోయింది వీడికి.
రాత్రి
కాలేజీ తీసేస్తే సరే.
నాటకాలు ఆడుతున్నావా? చెప్పరా, ఎక్కడ్రా అమ్మాయి?
ఏంటి?
చెప్పు.
ఏంటి ఏంటి దేని గురించి? ఏంటి ఎవరు ఒకరు మాట్లాడండి. ఏంటమ్మా
ఒరేయ్, వాళ్ళు ఎక్కడ దాచిపెట్టావో చెప్పరా, నీ జిమ్మడిపోను.
ఎవరికి సంబంధం ఉంటే ఆడే అడగండి. ఏంట్రా ఇంత రెచ్చిపోతున్నావ్?
ఇక్కడున్న ప్రతి వాడు అడుగుతాడు, అందరూ నా చుట్టాళ్లే. అడిగిన దానికి సమాధానం చెప్పు అంతే.
అడగండి అడగండి, నాకు తెలియదు సార్.
నిన్ను
మరేం సార్, వయసులో ఉన్న వాళ్ళు ప్రేమించుకున్నాం కామనే, ఇలా పెద్దలు కూడా కాదంటాం కామనేగా. కాస్త అటు ఇటు ఉన్న వాళ్ళు విడిపోతారు, బాగా స్ట్రాంగ్ ఉన్న వాళ్ళు పారిపోతారు. ఇవన్నీ కామనే సార్. దీనికోసం ఎందుకు ఇంత హడావుడి చేస్తాను? నాకు నిజంగా
ఎంత ధైర్యం రా నీకు.
నిన్న కూడా ఇలాగలడు అమ్మాయి గురించి అడిగితే వాళ్ళ ఫ్రెండ్స్ ఫోన్ చేసి పార్టీ చేసుకుందని చెప్పి ఎగతాళి చేశాడు. ఒక్కడి తగిలిచ్చి నేనే తీసుకొచ్చాను.
అరే
రేయ్, ఫోన్ చేస్తానన్నా చేయరా, ఫోన్ చేయి.
ఇప్పుడు మ్యాటర్ అది కాదు, ఈ ఎక్స్ట్రాలన్నీ తర్వాత. మీ అమ్మాయి మీకు కావాలి అంతేగా. ఆ బాబు గారు నా కాంటాక్ట్లోకి వస్తే నేనే మీకు చెప్తాను. అన్నా మీ సెల్ ఫోన్ నెంబర్ లేండి, పోనీ మీ ల్యాండ్ లైన్ నెంబర్లు అయ్యే ఉంటాయిగా, అది ఏదైనా ఇస్తే
అమ్మాయి దొరికే వరకు నువ్వు ఈ ఊరు నుంచి కదలవు.
నా కర్మ కొద్ది ఇక్కడ ఇరుక్కున్నాను.
బాగా బలిసిపోయావురా కృష్ణ, ఎన్నాళ్ళైందిరా నేను చూసి.
అరికాలతో తనని వల్లారా, నాకు సంబంధం లేని విషయంలో ఎవరా నా పేరు చెప్పింది? పెట్రోల్ పోసి తగలెట్టినట్టు తెగ ఫీల్ అయిపోతున్నాడు.
ఎవరిని రా అంటున్నావు?
అదేరా ఆ పిల్ల తండ్రి.
ఆయన్ని వాడు వీడు ఒరే తురే అంటే అన్నారనుకో నరికేస్తారా.
నీలకంఠ గారంటే ఎవరు అనుకుంటున్నావురా? ఈ ఊరికి ఆయనే పెద్ద మనిషి.
ఈ ఊర్లో వాళ్ళ అమ్మాయిలు చూడడానికి భయపడతారు, అలాంటిది మనోడు లేపుపోయాడు. ఆడుగాని దొరికితే
శవం కూడా కనపడదు.
ఎంతకే పిల్ల బాగుంటుందా? అంత లేదు. ఈ హడావుడంతా మాక్సిమం ఓ 2 నెలలు, మహా అంటే ఇంకో నెల. ఆ తర్వాత అందరు మర్చిపోతారు. కొన్నాళ్ళకి మనవరాలు పుట్టాక అరటిగెలలు పట్టుకుని వాళ్ళ ఇంటి ముందు ఉంచుంటారు. మధ్యలో యథవలయ్యేది మనమే. ఈడెవడ్రా?
సార్ కనీసం మీరైనా అడిగారు sir. P Yagnanarayana Sharma initial mistake ఇక్కడ పట్టుకొచ్చేసారు సార్. ఈ ఊరేంటో వీళ్ళ గొడవలేంటో నాకేం అర్థం కావడం లేదు సార్. పొద్దున్న నుంచి ఈ విషయం చెప్దామని ట్రై చేస్తుంటే మూతి మీద కొడుతున్నారు సార్.
చూడమ్మా ఎగ్గు, మా వాడిని మేము అలాగే పిలుచుకునే వాళ్ళం, నువ్వైనా ఫీల్ అయ్యావా?
ఎగ్గండి సార్, పిగ్గనండి సార్, లెగ్గుతోదనండి సార్. కానీ ఈ ఊరి నుంచి బయటపడే మార్గం మాత్రం చెప్పండి సార్, ప్లీజ్ సార్.
రే బండా, ఇక్కడి నుంచి హైదరాబాద్ వెళ్ళే మార్గం ఏంట్రా?
పొద్దుట 5:30కు ట్రైన్ ఉందిరా. ఏ
నేను జంప్.
జంపా?
ఏ మీరు రారా?
రాము.
మళ్ళీ ఊరొచ్చే అవసరం కానీ అవకాశం కానీ ఉందా?
నీకే కదరా, మాకు కూడా ఈ ఊరితో రుణం తీర్పినట్టే.
అయితే ఒక చిన్న బాకీ తీర్చుకుని వస్తా.
ఈ టైంలో నిజాయితీ అంత అవసరమా? ఎవడది? ఎవడురా? అబ్బా అబ్బా
మొత్తం పెంట పెంట చేస్తే
ఎవడది? అబ్బా
ఆ బాబు గారు కనపడితే ఇల్లు కాదురా, ఇల్లు కంటే ముందు నేనే చంపేస్తాను. నెమ్మదిగా రా.
ఏ, ఆగండి, ఆగండి, ఆగండి.
ఏయ్ సుబ్బిగా, వాళ్ళు పారిపోతున్నారు, పారిపోతున్నారా? ఈ చుట్టుపక్కల ఉన్నారు చూడండి.
సార్ సార్, మన పొజిషన్ ఏంటి సార్? దొరికిపోతామేమో సార్.
అటలండ్రా.
సార్ సార్ వదలండి వదలండి, కాపాడండి సార్ సార్.
మన ఎవడు చూడలేదు. ఒరే మడేలు మయ్యా, దచ్చుడు అంతా ఒకే చోట కూర్చున్నారంట్రా. ఎవడింట్లోని బాత్రూమ్ లేదా? ఒరే అయితే కడుక్కొచ్చి పడండి బాబు, ఇక్కడ వెయిట్ చేయండి. అమ్మా, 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 ఇక్కడ కూర్చోండి. అమ్మా, వచ్చి చచ్చిపోయి ఎదవలారా. ఎలా రండ్రా ఎదవా, కాలు జారితే తాటికట్లో కిందకి వెళ్ళిపోతాడు.
ఎంతమంది ఉన్నారా బాబు?
రండి, అటు ఇటు వెతకండి, వదిలిపెట్టద్దు. వెళ్ళండి రా, వెళ్ళండి.
ట్రైన్ అవుతుంది, రండి రండి. ట్రైన్ పోతుంది, రండిరా రండిరా. రారా వీడేట్రా. కృష్ణ, ఒరేయ్ కృష్ణ, ట్రైన్ పోతుందిరా. ఒరేయ్ కృష్ణ,
అయ్యి బాబాయ్ ఒరిపీసి అనుకుంటా.
రావేట్రా పిలుస్తుంటే అలా ముద్దులో నుంచి అవతల ట్రైన్ పోతుందిరా.
సార్, ఇప్పుడు మన పొజిషన్ ఏంటి సార్?
సార్, మీ కాళ్ళు పట్టుకున్నా సార్, మమ్మల్ని ఏం చేయొద్దు
సంబంధం లేదని చెప్పి ఇప్పుడు ఎలా పారిపోతే ఏంటి అర్థం?
నిజంగానే మాకు సంబంధం లేదు సార్, మీరు చంపేస్తారేమో అని భయంతోనే పారిపోయాం.
నేను కోప్పడి 22 ఏళ్ళయింది. దాన్ని చూస్తే మీరు తట్టుకోలేరు. పారిపోవడం చిన్న విషయమారా? కాదు. మీకు సంబంధం లేదని తెలిస్తే నేనే పంపిస్తాను. ఈలోగా ఎవడైనా ఇక్కడ.
అమ్మాయి దొరికేంత వరకు ఈ ఊరు వదిలి వెళ్ళను. మీరు చెప్పినా వెళ్ళను.
చిన్నబాయ్,
అన్నయ్య
వీళ్ళని తీసుకెళ్ళి షెడ్లో పడేయండి.
పదరా లోపలికి.
పదా.
నాకు సంబంధం లేదు, నేను రాను. నాకేం సంబంధం లేదు సార్.
ఏంట్రా సంబంధం లేకపోవడం? ఏయ్, లోపలికి పో.
అయ్యగారు, మా బాబు గారి ఫ్రెండ్ ఆ పాలకొల్లు పాండు గారు దొరకలేదు కదండి.
వాడు ఎక్కడుంటాడో తెలుసా?
పాలకొల్లులోనే ఉంటాడు సార్, గట్టిగా నెత్తే దొరికేస్తాడు సార్.
ప్రసాద్, వీడి సంగతి చూడు.
ఆ పని మీద ఉండు.
సార్, ఆ ఎర్రబాబు గారు క్లోజ్ ఫ్రెండ్ దుబాయ్ లో ఉన్నారు సార్.
వీడేమన్నా పిచ్చి పిచ్చి వేషాలు వేసండి, వీళ్ళు పిచ్చి లేపేయండి. వీళ్ళు ఇక్కడ ఏమన్నా ఎదవేషాలు ఇస్తాయి, వీడిని అక్కడికక్కడే పాతేసండి. మాయా!
ఏంటి అల్లుడు?
అంగుళం అంగుళం కూడా కదలకూడదు. ఏ ఒక్కడు.
నేను చూసుకుంటాను అల్లుడు.
ఒరేయ్, మీరు పాత కక్షలు లోనెట్టుకుని ఇక్కడ గోడలేని దూకండి రా, నాకు మాడు పగిలిపోతాయి.
Same to sir.